దాదాపుగా 7 నుంచి 10 మంది స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క అసోసియేషన్ ఈరోజు 300 మందికి చేరింది.
సో నేను నాకు ఆర్గనైజింగ్ సెక్రటరీ చేయడానికి కారణం కూడా ఒకటి ఏంటంటే, ఇది ఈ 2 సంవత్సరాలు మనం ఏదన్నా యూనియన్కి సొంత బిల్డింగ్ కడదామని ఒక ప్లానింగ్లో, ఒక యూనియన్ బిల్డింగ్ కట్టదామని ఒక ఆశతో ఉన్నాం.
అందరికీ నమస్తే. తెలంగాణ ఫిలిం ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్స్ మరియు మేనేజర్స్ అసోసియేషన్ ఏకగ్రీవ ఎన్నిక 21 డిసెంబర్ 2025 జరిగింది. దానికను ప్రమాణ స్వీకారం ఈరోజు లాయర్ గారి ఆధ్వర్యంలో యూనియన్ ఆఫీస్ ముందు ప్రమాణ స్వీకారం కావడం జరిగింది. సో దానికి ఆర్గనైజింగ్ సెక్రటరీగా U Madhubabu గారు ఎన్నికయ్యారు. ఆయన ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది. అన్న, ముందుగా congratulations.
Thank you, thank you brother.
అలా చెప్పండి, ఎలా ఉంది మీరు ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఏకగ్రీవంగా 300 మంది ఉన్నటువంటి సభ్యులు మిమ్మల్ని ఎన్నుకున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ముఖ్యంగా లక్ష్మణ్ గారు కానీ, లతీఫ్ గారు కానీ, రవికుమార్ గారు కానీ నన్ను నమ్మి ఈ బాధ్యత ఇచ్చినందుకు నేను 100% దీనికి నేను న్యాయం చేస్తాను. సో నేను నాకు ఆర్గనైజింగ్ సెక్రటరీ చేయడానికి కారణం కూడా ఒకటి ఏంటంటే, ఇది సో నేను ఈవెంట్స్ అది చేసుకుంటాను రాఘవ మీడియా నుంచి రెగ్యులర్గా.
అవును.
సో మాకు ఈ ఈ ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ అసోసియేషన్కి కొంచెం ఫండింగ్ అదంతా అవసరము. మేము ఈ 2 సంవత్సరాలు ఖచ్చితంగా మంచి మంచి ఈవెంట్స్ చేసి, దాంతోపాటు మన యూనియన్ సభ్యులందరికీ ఎంతో కొంత నా వంతు నేను కృషి చేసి, సో వాళ్ళకి ఈ ఫండింగ్ మాకేమన్నా యూజ్ అయితే ఈ ఫండింగ్ నుంచి మేము అనుకునేది ఏంటంటే, మేము ఈసారి కొత్త కమిటీ ఎన్నుకున్న తర్వాత సో మేము రవికుమార్ గారు యాదవ్ గారు ప్లస్ మన లక్ష్మణ్ గారు, లతీఫ్ గారు అన్నమాట ఏంటంటే, ఈ 2 సంవత్సరాలు మనం ఏదన్నా యూనియన్కి సొంత బిల్డింగ్ కడదామని ప్లానింగ్లో ఉన్నారు.
Super super.
So దానికి ఒక 2-3 మంచి కాన్సెప్ట్స్ మంచి ప్లాన్ చేసి మంచిగా చేసి ఫండింగ్ బయట నుంచి చేసి పొలిటికల్గా కూడా మనం ఈసారి ఖచ్చితంగా మంచి కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు ఉంది. సో ఈసారి మా ఎమ్మెల్యే గారు నవీన్ యాదవ్ గారు Jubilee నుంచి చాలా ఘన విజయం సాధించిండ్రు.
Jubilee Hills.
సార్ దగ్గరికి ఇంతవరకు మేము పోలేదు. ఇది ఇప్పుడు అయిపోయిన తర్వాత దీని తర్వాత ఖచ్చితంగా మేము 100% సార్ దగ్గర పోయి కలుస్తాం. దాని తర్వాత సినిమాటోగ్రఫీ మినిస్టర్ కావచ్చు, సీఎం గారి దగ్గరకు వెళ్తాం. మన ఒకటే ఒకటి మా కారణం ఏంటంటే, ఈసారి మేము ఖచ్చితంగా ఈ 2 years మా ఉన్న పీరియడ్ మేము ఉన్న ఎంతమంది 19 మంది సభ్యులు ఉన్నారు. సో ఈ అందరం కలిసి ఖచ్చితంగా మేము ఒక యూనియన్ బిల్డింగ్ కట్టుదామని ఒక ఆశతో ఉన్నాం. సో అది ఖచ్చితంగా నెరవేరుస్తాం. మా
2014లో ఈ యొక్క అసోసియేషన్ పెట్టడం జరిగింది. దానికన్నా మీరు అందరూ కృషి చేసారు, తర్వాత ఇక్కడ దాకా తీసుకొచ్చారు. దాదాపుగా 7 నుంచి 10 మంది స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క అసోసియేషన్ ఈరోజు 300 మందికి చేరింది. మీ పాత్ర స్పెషల్గా ఈ 300 మంది మీద మీ పాత్ర ఎలా ఉండబోతుంది ఆర్గనైజింగ్ సెక్రటరీగా?
ఖచ్చితంగా ఈ బాధ్యత నాకు ఒకటి ఖచ్చితంగా ఉంది. నేను ప్రతిసారి ఉన్నాను, ప్రతిసారి రావడం పోవడం అంతే నడిచింది. ఇప్పుడు నేను యూనియన్లో లేను.
అవును.
సో ఈసారి ఖచ్చితంగా యూనియన్లో ఉన్నాం కాబట్టి మనం ఇన్ని సంవత్సరాల నుంచి మనం నేను దగ్గర 10-15 సంవత్సరాల నుంచి ఇదే దాంట్లో ఉన్నాను. సో ఎప్పుడు కూడా మన యూనియన్ రావడం పోవడం అంతే అయింది, కానీ ఇప్పుడు మన బాధ్యత తీసుకుని చేయలేదు. సో మనకు బాధ్యత అప్పచెప్పినందుకు నాకు ఇంతమంది బాధ్యత ఇది ఖచ్చితంగా మనం నెరవేరుస్తుంది.
మేము కూడా విన్నది ఏంటంటే ఆ మధుబాబుకి ఇన్ని సంవత్సరాల నుంచి కార్డు తీసుకొని అన్ని మీటింగ్లకు వస్తుంటాడు, అన్నిటికీ కూడా గ్రౌండ్ లో ఉండి వాళ్ళకి ఏ సదుపాయాలు కావాలన్నా మీ దగ్గర ఏ పదవి లేకముందుకే వాళ్ళకి భోజనాలు కానీ అంటే తర్వాత వాటర్, టీ, కాఫీ ఇలాంటి టీ బిస్కెట్స్ ఎలాంటి ఏమైనా కావాలి, చిన్న యూనియన్ కాబట్టి ఎలాంటివి కావాలన్నా కూడా తన సొంత పైసలతోనే పెట్టే స్వభావం కలిగిన వ్యక్తి కాబట్టి ఈ రోజు ఆర్గనైజింగ్ సెక్రటరీగా మేము అందరం కలిసి ఎన్నుకోవడం జరిగిందని మనకి కమిటీ అంటారు జరుగుతుంది.
లేదు అట్లేం లేదు, లేదు లేదు లేదు, thank you, thank you. అట్లేం లేదు, అట్లేం లేదు, చిన్నదేం కాదు. మన యూనియన్ చాలా పెద్ద యూనియన్ ఉంది, చిన్న యూనియన్ తప్పు కానీ చాలా పెద్ద యూనియన్. సో తెలంగాణకి మన 100%గా మనకి ఈసారి మంచి టీం ఉంది. సో మా ఆర్గనైజ్ సెక్రటరీ ఏమంటారు శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీనివాసరావు సార్ కావచ్చు. సో అందరు మంచి వర్క్ చేసేవాళ్ళు. కానీ కొత్త కమిటీ చాలా మంచిగా అనిపించింది నాకైతే. చాలా అందరు కొంచెం మీ ఇలాంటి యూత్ కూడా చాలా మంది ఉన్నారు దీంట్లో, కాబట్టి మనకు అందరం 100% మనం చేయొచ్చు.
మీరు మీ యొక్క సంస్థ రాఘవి మీడియా ఎలా నడుస్తుందా? బాగా నడుస్తుందా?
ఏ బాగుందండి.
చాలా బాగా నడుస్తుంది. సో ఫైనల్ గా అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీకు కూడా దగ్గర అని నేను విన్నాను.
లేదే మనకి దగ్గరనే ఏం లేదు సార్, దగ్గర గవర్నమెంట్ దగ్గరనే ఏం లేదు, అందరికి ఎట్లా మనకు అట్లనే.
మీకేం దగ్గరేం లేదా? అంటే మీ గవర్నమెంట్ మొత్తం దగ్గరే.
సో దాంట్లో ఎట్లేం లేదు.
అంటే మీరు మీ స్వతహాగా ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా
లేదు మనకు తెలిసిన దాంట్లో కల్లా కొంచెం మనం కొంచెం ముందుకు వెళ్ళొచ్చు, ఎవరైనా కలవచ్చు, మాట్లాడచ్చు. సో ఈసారి ఏముందంటే ఖచ్చితంగా ఇంతవరకు మన వాళ్ళు ఎక్కడ కూడా పొలిటికల్గా అయితే వెళ్ళలేదు వీళ్ళు. సో ఇప్పుడు ఇవాళ ప్రమాణ స్వీకారం తర్వాత రేపు ఎల్లుండి నుంచి మనం కొంతమంది మినిస్టర్స్ కలవడము, మన గురించి చెప్పడం, మనం వాళ్ళకి లెటర్స్ చేయడం అని మాట్లాడే దాని గురించి చేయడం. సో ఒకటి బిల్డింగ్ అని అనుకున్నాం కదా, ఒక దాని పని మీద ఇది అనుకుంటున్నాం.
మీరైతే స్వతహాగా అసలు మేము బిల్డింగ్ కోసం కొంచెం అందరినీ గ్యాదర్ చేసుకొని పోరాడతాం.
ఆల్రెడీ అనుకున్నారు అందరూ అనుకుని చేసినప్పుడే మనం బిల్డింగ్ కోసం అనుకున్నారు. అది చిన్నదో పెద్దదో ఏదో ఒకటి మనం చేద్దాం ఈ 2 సంవత్సరాలని మన ఒక ఆశ అంతే.
Thank you అన్న. ఈ 2 సంవత్సరాలు మీ యొక్క అద్భుతమైనటువంటి బాధ్యతని పర్ఫెక్ట్గా నెరవేర్చి సభ్యులందరికీ న్యాయం చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you, thank you, thank you, thank you.
Thank you so much. ఇది మధుబాబు గారితో.